నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రైతు సమస్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో చెరుకు రైతులు నష్టాలను చవిచూస్తున్నారని, ప్రభుత్వం బకాయి పడిన నగదును వెంటనే విడుదల చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రైతు సమస్యలతో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో చెరుకు రైతులు నష్టాలను సవిచూస్తున్నారని, ప్రభుత్వం బకాయి పడిన నగదును వెంటనే విడుదల చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. అక్రమ లేఅవుట్ల వలన రైతులు సైతం నష్టపోతున్నారని, ఇరిగేషన్ కాలువలను సైతం ఆక్రమించి సొమ్ము చేసుకుంటున్నారని గుర్తు చేశారు. నెల్లూరు మరో విజయవాడ కాకముందే అధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలను అడ్డుకోవాలని డిమాండ్ చేశారు.
మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద, శ్రీధర్ రెడ్డి మీద, శ్రీధర్ రెడ్డి ఒక దొంగ, సోమిరెడ్డి ఒక దొంగ అని చెప్పేసి నిన్న అక్కడ రీచ్కి పోయి, ఏమయ్యా రీచ్ ఓపెన్ కాక తలికి 100 కోట్ల కుంభకోణం జరిగిందని మీరు చెప్పారు, మేము వచ్చాం, ఇక్కడికి రండి, ఏదో 100 కోట్ల కుంభకోణం ఎక్కడ జరిగింది, ఇక్కడ ఇసుక ఎక్కడ, ఎన్ని ట్రిప్పులు తోలేరు, ఎన్ని ట్రాక్టర్లు తోలేరు అని అడిగితే నువ్వు సాయంత్రానికి వాడు దొంగ ఈడు దొంగ అంటున్నావు. నువ్వు మొత్తం మీద పెద్ద గజ దొంగవి. సర్వేపల్లిలో బూడిద పవర్ స్టేషన్లో బూడిద ఏ విధంగా అమ్మాలో నువ్వే ఇక్కడ సింహపురి యూనివర్సిటీలో PhD చేశావు. ఈ బూడిద సిమెంట్ ఫ్యాక్టరీలకు పనికొస్తుంది, రోడ్లకు పనికొస్తుంది అని రీసెర్చ్ చేసి ఆ బూడిదని అమ్మింది నువ్వు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సర్వేపల్లి చెరువులో కానీ, కనుపూరు చెరువులో కానీ, కోడూరు చెరువులో కానీ అన్ని చెరువుల్లో గ్రావెలు బురుగులు బొక్కినట్టు బొక్కింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా తాటిపర్తి దగ్గర వరదాపురం కానీ ఆ మైన్స్ అన్నీ కూడా నువ్వు కొండని పిండి చేసి అనకొండలాగా మింగింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాం. ఏదైతే బ్రాందీ విస్కీ ఉన్నాయో నువ్వే కదా సర్వేపల్లిలో ఒక డిస్టిలరీ పెట్టి పేదవాళ్ళని ఆ విస్కీ పోసి చంపింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాం. ఇంకా నువ్వు ఆరోపణలు చేస్తూ సాయంత్రం రోజు కూర్చొని ఆరోపణలు చేస్తూ ఉంటే వినేదానికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీ వారు లేరు. ఏదో
చాలా వరకు మెట్ట ప్రాంతము. ఈ మెట్ట ప్రాంతంలో రైతులకి సబ్సిడీలో విత్తనాలు ఇప్పటి వరకు ఇంకా ఇవ్వడం జరగలేదు. రైతు కేంద్రాలలో ఎరువులు, పురుగు మందులు ఏవి కూడా అందుబాటులో లేవు. ఇవి తొందరగా అందుబాటులోకి తీసుకొచ్చి రైతులకి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాం. ఇవ్వకపోతే ఈ మెట్ట ప్రాంతంలో 90% డ్రిప్పు, 90%తో డ్రిప్పు మంజూరు చేసి రైతులు పండ్ల తోటలనే ఈ ఏరియాలో మా మెట్ట ప్రాంతంలో బాగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకి ఎన్ఆర్జీఎస్ గతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్లో మంజూరు చేసినటువంటి బోర్లు, కరెంటు కనెక్షన్స్ అవన్నీ కూడా అది మూలన పెట్టడం జరిగింది వైకాపా గవర్నమెంట్. దాన్ని అమలు చేసి మెట్ట ప్రాంతంలో ఈ పండ్ల తోటలకి ప్రోత్సాహకంగా, రైతులకి ప్రోత్సాహకంగా ఈ బోర్లు, కరెంటు కనెక్షన్లు మంజూరు చేసి రైతులు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.